Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మేము అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పందిరి దగ్గర వినాయకుని దగ్గర ఈరోజు కుంకుమార్చన జరుగుతుందండి. మధ్యాహ్నం భోంచేసేటప్పుడు కానీ సాయంత్రం కానీ అందుకు అనౌన్స్మెంట్ చేశారనమాట. కుంకుమార్చనకు కూర్చునే వాళ్ళు కూర్చోవచ్చని ఇక్కడ అంతా పట్టపరిచినారనమాట. ఇటు సైడు అటు సైడు లేడీస్ అంతా కూర్చున్నారండి. ఫుల్ అయిపోయింది. మళ్ళీ మధ్యలో కూడా కూర్చున్నారండి. ఇంకా ఇక్కడ ఖాళీగా ఉండింది కదా, ఇక్కడ కూడా కూర్చున్నారండి. అందరూ ఒక్కొక్కరు వచ్చేస్తున్నారండి. ఫుల్గా వచ్చేసి కూర్చున్నారు. ఇంకా ఈ మధ్యలో ఇడి వరకు వచ్చిందండి. ఈ లాస్ట్ వరకు కూడా కూర్చుంటారండి. అందరం కూర్చున్నాము, వాళ్ళే ఇస్తున్నారనమాట. కుంకుమార్చనకు కావాల్సినటివన్నీ ఇస్తున్నారనమాట. ప్లేటు, కుంకుమ, ఆకులు, తమలపాకులు, ఒక్కలు, దక్షిణ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చేస్తున్నారండి. పందిరి వాళ్ళే ఇచ్చేస్తున్నారు. మనం ఏం తీసుకెళ్లాల్సిన అవసరం లేదండి. ముందు ప్లేటు, కుంకుమ, ఆకులు, ఒక్కలు, వన్ రూపీ కాయను, పూలు ఇచ్చేసినారండి. ఈ కుంకుమ మళ్ళీ సరిపోతుందో లేదో అని మళ్ళీ రెండోసారి కూడా కుంకుమ మళ్ళీ ఇచ్చేస్తున్నారండి. చాలామంది ఉండారు కదా, అందరికీ కావాలని కుంకుమ మళ్ళీ రెండోసారి కూడా కుంకుమ పెడుతున్నారండి. ఈ విధంగా అన్నీ సమకూరిన తర్వాత అయ్యగారు వచ్చారనమాట. అయ్యవారు వచ్చేసి ఇంకా కుంకుమార్చనకు చెప్తున్నారండి. ఓం శ్రీ మాత్రే నమః, లేకుంటే ఓం దుర్గాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ నమః అని మంత్రం చదువుకోండి అమ్మ, మంత్రం చదువుతా కుంకుమార్చన చెయ్యండి అని చెప్పారు అయ్యవారు. అట్లా నూట ఎనిమిది నామాలు చెప్పాడనమాట అయ్యవారు. నూట ఎనిమిది నామాలకు నమః అన్నప్పుడల్లా మనం వేసే వేస్తూ ఉండాలండి కుంకుమ. ఓం దుర్గాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ నమః, ఓం మాత్రే నమః, ఓం మాత్రే నమః అనుకుంటూ వేసేస్తున్నానండి. పెళ్ళి కాని వారు చేయొచ్చు, పెళ్ళైన వాళ్ళు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు అండి, ఎవరైనా చేయొచ్చు అని చెప్పారు అయ్యవారు అనమాట. ఇంకా పెళ్ళి కాని వారు కూడా చేశారనమాట. మా పాప కూడా కూర్చుంది నా దగ్గర. మా పాప నేను ఇద్దరం చేస్తున్నాము ఒకే దాంట్లో అనమాట. అయ్యవారు ఇప్పుడు నమ్ చెప్తున్నాడు అనమాట మంత్రాలు నూట ఎనిమిది. మేము కుంకుమార్చన చేస్తున్నాము. తమలపాకులో వేసేస్తున్నామండి కుంకుమ కొద్ది కొద్దిగా.
ఇక్కడ పక్కన మా పాప కూర్చునింది అనమాట. మా పాప నేను ఇద్దరం చేస్తున్నాము. పెళ్ళి కాని వాళ్ళు ఉంటే పెళ్ళి అవుతుందని చెప్పారు, మంచి భర్త వచ్చేస్తారని చెప్పారు. పెళ్ళి అయిన వాళ్ళైతే కుంకుమ కుంకుమార్చన చేసుకుంటే మంచిదని చెప్పారనమాట. ప్రతి సంవత్సరం ఈ విధంగా చేపిస్తారండి మీ నా పందిరి దగ్గర, బ్యాంకి కాలనీ పందిరి దగ్గర ప్రతి సంవత్సరం చేస్తారు. నేను ఈ సంవత్సరం చేస్తున్నానండి. ఈ విధంగా అందరూ పూజ కుంకుమార్చన చేసిన తర్వాత అందరూ ప్లేట్లు తీసేసుకుంటున్నారండి. అందరి ప్లేట్లు తీసేసుకొని అందరి కుంకుమ ఒక చోట చేర్చి అందరికీ పంచుతూ ఉన్నారండి. కుంకుమ అభి అర్చన కుంకుమ పెట్టుకుంటే మంచిదనేసి అందరికీ పెట్టేస్తున్నారు.
కుంకుమార్చన అయిపోయిన తర్వాత అయ్యవారు మళ్ళీ కథలు చెప్పారండి, పాటలు పాడారు.
ఇక్కడ పూజ చేసిన వాళ్ళు కాకుండా పక్కన కూడా కూర్చున్నారండి.
పాటలు పాడిన తర్వాత ఇంకా
వాళ్ళు ప్లేస్ సరిపోక ఇంకా లేటుగా వచ్చారు కదా, వాళ్ళు పక్కన ఉన్నారు.
ప్రసాదాలు తీసుకొచ్చింటారు కదండి, నైవేద్యాలు. ఆ నైవేద్యాలు స్వామివారికి సమర్పించారనమాట.
వాళ్ళకు కూడా కుంకుమ ఇచ్చేసారనమాట. ఈరోజు ఇంకా అర్చన చేసిన వారికి పక్కన ఉండే వారికి అందరికీ లడ్డు ప్రసాదంగా ఇచ్చారనమాట.
ఈ విధంగా కుంకుమార్చన అయిపోయిందండి.
కుంకుమార్చన చేసిన కుంకుమ అండి అందరికీ ఇచ్చారనమాట. మీరు కూడా పెట్టుకోండి, అందుకే చూపిస్తూ ఉన్నాను చూడండి. కుంకుమార్చన చేసినది అనమాట కుంకుమ మేము కూడా పెట్టేసుకున్నాము, అయ్యవారు పెట్టేసుకోమన్నారు. ఈ కుంకుమ తీసుకొని నేరుగా ఇంటికి వెళ్ళమన్నారు. అక్కడ ఇక్కడ మాట్లాడుకోకుండా ఎవరింటికి పోకోకుండా ఎవరింటికి వాళ్ళని పొమ్మని అయ్యవారు చెప్పారనమాట. ఈ కుంకుమ తీసుకొని అట్లా మీరు పెట్టుకుంటారు. ఇంతసేపు కెమెరా ముందరనే పెట్టేశానండి, మీరు కూడా పెట్టుకోండి కుంకుమార్చన చేసిన కుంకుమ. తర్వాత టిఫిన్ కూడా చేశామండి. సేమియా ఉప్మా, రవ్వ ఉప్మా, రవ్వ సేమియాలు రెండు కలిపి ఉప్మా చేశారు. చట్నీ అందుకు సూపర్గా ఉందండి. తినేసాము ఇక్కడనే పందిరి దగ్గరనే. ఇంకా ఇక్కడ గేమ్స్ ఉన్నాయంటే ఇక్కడ కూర్చున్నామండి. ఇంకా ఇక్కడ పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారనమాట. రాను నేను ముంబై రాను అనే పాటకి వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. భలే వేస్తున్నారండి పిల్లలు డ్యాన్స్. చిన్న చిన్న పిల్లలే అంతా మొత్తము చాలా బాగా చేస్తున్నారు. ఈ డ్యాన్స్ చూసేసి ఇంకా ఇంటికి వెళ్ళేసామన్నమాట. ఇంకా గేమ్స్ జెంట్స్కి పెడతామన్నారండి, ఇంకెందుకులే ఇంకా లేట్ అవుతుందని ఇంటికి వెళ్ళామన్నమాట. ఈ చిన్నపిల్లల డ్యాన్స్ చూసి అక్కడ ఇంకొక పిల్లోని వదులుతాను చూడు, ఆ పిల్లోడు కూడా వేస్తారండి డ్యాన్స్ చూడండి. పాటలు పెట్టినారనమాట, పాటకు తగినట్టు ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. అందరు చిన్న చిన్న పిల్లలే అండి. ఇది పొద్దున వీడియో అప్లోడ్ చేశానండి, షార్ట్లో కాపీ రైట్ పడింది అనమాట, అందుకే అది డిలీట్ చేసేసాను. తర్వాత ఇప్పుడు దీంట్లో పెట్టేస్తున్నాను, పాట అంతా మ్యూట్లో పెట్టేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. చూడండి చిన్న పిల్లోడు కింద పడేసాడు, కింద పన్నాడు అనమాట. ఈ విధంగా చేస్తున్నారు అందరూ, బాగుందండి వీళ్ళ డ్యాన్స్.
కూచిపూడి నాట్యం కానీ, కోలాటం కానీ, చిన్నపిల్లల డ్యాన్స్ కానీ, మళ్ళీ తర్వాత గేమ్స్ కూడా పెట్టారండి. లెమన్ అండ్ స్పూను, తర్వాత కబడ్డీ అవన్నీ. ఇంకా అయిపోయిందండి. ఇంక ఇంటికి వెళ్ళేసాము. ఇది పొద్దున మళ్ళీ మార్నింగ్ అనమాట. పూజ చేశారు. పూజ చేసిన తర్వాత గణపయ్యను కదులు కదుపుతున్నారనమాట. ఐదు రోజులు అస్సలు కదలనే కదలలేదండి ఈ గణపయ్య. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఆ విధంగా జై చేసేసి కదిపేశారండి వినాయకుడిని. ఇంకా కలశంలో ఉండే నీళ్లు అయ్యవారు అందరికీ జల్లేస్తున్నారనమాట. ఆ విధంగా కదిపేసిన తర్వాత వినాయకుడిని ఇంకా మధ్యాహ్నం అనమాట. ఇంకా లడ్డు వేలం పాట పాడిన వాళ్ళకు, వెండి కాయిన్ వేలం పాట పాడినేటోళ్ళకు డబ్బులు చేతిలో డబ్బులు పెట్టారనమాట. అదే వేలం పాట పాడిన వాళ్ళందరికీ ఇంటి దగ్గర డ్రమ్స్తో ఇంటికాడ వాళ్ళను వదిలిపెట్టి వచ్చాడండి. ఇక్కడ నేను వినాయకునికి వినాయకుడు వస్తున్నాడని టెంకాయ కొట్టడానికి వెళ్తున్నానండి. టెంకాయ కొట్టేసి వచ్చాను. ఇంకా అంతే, ఇంకా రంగు పూసి వెళ్ళిపోతున్నారు చూడండి. ఆ టెంకాయ నీళ్ళల్లో కూడా వన్నాయి అనమాట రంగు. చూడండి మొత్తం ఫుల్గా కొట్టేసినారు. చాలామంది రంగులు అలా పూసుకున్నారండి. వినాయకమయంగా వెళ్తున్నాడు అనమాట నిమజ్జనానికి గణపయ్య. తల మీద పూసారు రంగులు, అంత చీర మీద ఫేస్ మీద అంతా పూసేసి వెళ్ళినారండి. నేను టెంకాయ కొట్టడానికి వచ్చినాను. మామూలుగా అయితే రాలేదు, రంగులు పూస్తారనే షాప్లోనే ఉన్నాను. ఇంకా టెంకాయ కొడదామని వచ్చేసాను, ఇంకా రంగులు పూసేసినారు. ఇంటికి వెళ్ళి స్నానం చేసేసాను అనమాట. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ పూసుకుంటున్నారండి. ఆడపిల్లలు మగపిల్లలు అందరూ. మా అబ్బాయి కూడా ఇందాక చూసినారు కదా మునిగి తేలినాడండి. ఇందాక గణపతి కాడ టెంకాయ కొట్టడానికి వెళ్ళాను కదా, అప్పుడు మా అబ్బాయి ఉన్నాడు. మా పాప ఏం పూసుకోలేదులేండి, మా అబ్బాయి మునిగి వచ్చినాడు అనమాట. దగ్గర చూడండి ఎట్ట మునిగి వచ్చినాడో. ఆ గణపతి అక్కడ వెళ్ళినాడు, ఇక్కడ వర్షం వస్తుందండి. సరే అయితే ఉంటానండి. రేపు మా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇంకా గణ ఇక్కడనే వినాయకుడిని నిమజ్జనం చేసేవన్నీ.